హంద్రీనీవా సుజల స్రవంతి పథకం తొలి కాలువ విస్తరణ, రెండో దశ కాలువ లైనింగ్ పనుల్లో భారీ అవినీతి, అక్రమాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు సీఎం chandrababu మరో నాటకానికి తెరతీశారు. హంద్రీనీవా తొలిదశ పథకాన్ని 2012లోనే అప్పటి ప్రభుత్వం జాతికి అంకితం చేసింది. ఏటా ఉమ్మడి కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి లేదా ఆ జిల్లా ప్రజాప్రతినిధులు మల్యాల పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసి హంద్రీనీవా ప్రధాన కాలువకు నీటిని విడుదల చేయడం రివాజు. కానీ సీఎం chandrababu గురువారం ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో ఓర్వకల్లు విమానాశ్రయానికి, అక్కడి నుంచి హెలికాప్టర్లో మల్యాల చేరుకుని హంద్రీనీవా మొదటి దశ పంప్ హౌస్లో మోటార్ ఆన్ చేసి ప్రధాన కాలువలోకి నీటిని విడుదల చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా chandrababu మాట్లాడుతూ హంద్రీనీవా పనులను తానే ప్రారంభించి తానే పూర్తి చేశానని చెప్పారు. కేవలం 100 రోజుల్లోనే కాలువ వెడల్పుతో పాటు లైనింగ్ పూర్తి చేసి నీటిని విడుదల చేస్తున్న ఘనత టీడీపీకే దక్కుతుందన్నారు. శ్రీశైలం మల్లన్న వద్ద ప్రారంభమయ్యే నీటిని తిరుమల వెంకన్న వద్దకు తీసుకెళ్లి జలహారతి ఇస్తామన్నారు. రాయలసీమలో కనీసం 2 మెట్ట పంటలకు నీరు అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాగా హంద్రీనీవా పనులను తానే ప్రారంభించి తానే పూర్తి చేశానంటూ సీఎం chandrababu పట్టపగలే కళ్లార్పకుండా నిండు సభలో పచ్చి అబద్ధాలు చేయడం చూసి రైతులు, అధికారులు నిర్ఘాంతపోయారు. శ్రీశైలం ప్రాజెక్టుకు గతేడాది 1,1575.62 టీఎంసీలు ప్రవాహం వచ్చి హంద్రీనీవా ద్వారా కేవలం 29.08 టీఎంసీలను మాత్రమే విడుదల చేయడం ద్వారా తమకు chandrababu సర్కార్ చేసిన ద్రోహాన్ని రైతులు మరోసారి మననం చేసుకున్నారు. 2019-24 మధ్య హంద్రీనీవా ప్రస్తుత సామర్థ్యం కంటే అధికంగా జలాలను విడుదల చేసి తమకు నాటి ys jagan ప్రభుత్వం న్యాయం చేసిందని రైతులు గుర్తు చేసుకున్నారు. హంద్రీనీవాకు 1983లో నాటి సీఎం ఎన్టీఆర్ శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవురు చెరువులో శంకుస్థాపన చేశారు. పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి 1995లో సీఎంగా బాధ్యతలు స్వీకరించిన chandrababu 1996లో లోక్సభ ఎన్నికల గండం నుంచి గట్టెక్కేందుకు అనంతపురం జిల్లా ఉరవకొండలో హంద్రీనీవాకు శంకుస్థాపన చేశారు. కానీ తట్టెడు మట్టి ఎత్తలేదు. 1999 ఎన్నికలకు ముందు అనంతపురం జిల్లా ఆత్మకూరు వద్ద హంద్రీనీవా సుజల స్రవంతిని 5 టీఎంసీలకు కుదించి సాగునీటి పథకాన్ని కాస్త తాగునీటి పథకంగా మార్చి మరోసారి chandrababu శంకుస్థాపన చేశారు. 2004 వరకు అధికారంలో ఉన్న chandrababu తట్టెడు మట్టి కూడా వేయలేదు. 1995 నుంచి 2004 వరకు ఆ ప్రాజెక్టు కోసం ఖర్చు చేసింది 13.75 కోట్లే. అది కార్యాలయాల నిర్వహణ, రెండుసార్లు శంకుస్థాపన, సభల నిర్వహణకు జన సమీకరణ కోసం చేసిన వ్యయమే కావడం గమనార్హం. chandrababu తీరును నిరసిస్తూ నాటి ప్రతిపక్ష నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హంద్రీనీవా శిలాఫలకాల వద్ద మొక్కలు నాటారు.
జలయజ్ఞంలో భాగంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాయలసీమను సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా హంద్రీనీవాకు శ్రీకారం చుడుతూ 2005లో ఉరవకొండలో శంకుస్థాపన చేశారు. శ్రీశైలం రిజర్వాయర్లో 834 అడుగుల నుంచి రోజుకు 3850 క్యూసెక్కుల చొప్పున 120 రోజుల్లో 40 టీఎంసీలు తరలించి 6.02 లక్షల ఎకరాలకు సాగునీరు, 33 లక్షల మందికి తాగునీరు అందించాలన్న లక్ష్యంతో పనులు చేపట్టి శరవేగంగా పూర్తి చేశారు. తన హయాంలోనే 6,948.20 కోట్లు వ్యయం చేసి తొలి దశను పూర్తి చేశారు. రెండో దశలో 80% పూర్తి చేశారు. దాంతో 2012లో హంద్రీనీవా తొలి దశను అప్పటి ప్రభుత్వం జాతికి అంకితం చేస్తూ ఆ పథకంలో అంతర్భాగమైన జీడిపల్లి రిజర్వాయర్కు కృష్ణా జిల్లాలను తరలించింది. శ్రీశైలంలో 795 అడుగుల నుంచే హంద్రీనీవా ప్రధాన కాలువలోకి నీటిని ఎత్తిపోసేలా ముచ్చుమర్రి ఎత్తిపోతలను 2007 ఆగస్టు 31న చేపట్టిన నాటి సీఎం వైఎస్ 2009 నాటికే 90% పనులు పూర్తి చేశారు. జీవో 98 ప్రకారం శ్రీశైలం నీటి ముంపు నిర్వాసితులకు ఉద్యోగాలిచ్చి న్యాయం చేయాలని గతంలో తనను కోరారని, అవన్నీ చేయాలని ఉన్నప్పటికీ తన వద్ద గలాపెట్టి ఖాళీగా ఉందని సీఎం chandrababu చేతులెత్తేశారు. మల్యాల సభలో ఆయన మాట్లాడుతూ నీటి ముంపు నిర్వాసితుల ఆశలు, ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయని చెబుతూ కాస్త సమయం కావాలంటూ 674 మంది నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారు. నిజానికి 2024 ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఏప్రిల్ 29న నందికొట్కూరుకు వచ్చిన chandrababu తనకు అధికారం ఇస్తే శ్రీశైలం నీటి ముంపు నిర్వాసితులకు జీవో 98 ప్రకారం ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు మాట మార్చారు. న్యాయం చేయలేనప్పుడు ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వకూడదని బాధితులు మండిపడ్డారు. సభలో మంత్రులు నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్, పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. మరోవైపు కూటమి ఏడాది పాలనలో ఇచ్చిన హామీలకు చేసిన పాలనకు పొంతన లేదని ysrcp ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ ధ్వజమెత్తారు. జిల్లాలోని ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ PVL Narasimharaju ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొత్స సత్యనారాయణ, జిల్లా అధ్యక్షుడు మదునూరి ప్రసాద్ రాజు, నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదుమూరి మురళీకృష్ణంరాజు, కన్వీనర్ ఉమాబాల, మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ కావూరి శ్రీనివాసరావు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నమిల్లి వెంకటరామాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు బొత్స మాట్లాడుతూ కూటమి నేతల మెడలు వంచి పాలన చేయించాలనే ఉద్దేశంతోనే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం చేపట్టాం. 5 కోట్ల మందిపై ప్రయాణం చేసి భవిష్యత్తు గ్యారంటీ అంటూ బాండ్లు ఇచ్చారు chandrababu, pawan kalayan. ఇచ్చిన వాగ్దానాలను కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదు. 3 సిలిండర్లను 1 సిలిండర్ ఇచ్చారు. సూపర్ 6 హామీల గురించి అడిగితే నాలిక మందం అంటున్నాడు chandrababu. chandrababu మాయగాడు, మాయగారి తోడు ఒక మోసగాడు తోడయ్యాడు. ఇప్పుడు ఎన్నికల్లో గెలిచిన ప్రజలను మోసం చేయడమే వారి ఉద్దేశం. ప్రజలకు 5 ఏళ్లు నోట్లకు వెళ్లడం కావాలి, మందు కావాలి.
chandrababu ప్రజలకు మందే కావాలని ఆలోచించాడు. రైతులకు పెట్టుబడి సాయం ఇప్పటి వరకు chandrababu అందించలేదు. 100 అబద్ధాలు ఆడితే లోకేష్ 200 అబద్ధాలు ఆడుతున్నారు. chandrababu ఇచ్చిన వాగ్దానాలకు అతి గతి లేదు. అడిగితే ఒకరేమో నాలిక మందమని, ఇంకో ఆయనేమో తాట తీస్తాను, మొక్కలు ఇరగతీస్తాను అంటున్నారు. 5 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలు మానేశారు ఈ రాష్ట్రంలో. ఇది వాస్తవం. ఆడబిడ్డ నిధి 1500 ఎప్పటి నుండి ఇస్తారు? P4 పేరుతో, అభివృద్ధి పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని బొత్స మండిపడ్డారు.